దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో 2025 జనవరి 5వ తేదీన విజయవాడలో చేపట్టిన హైందవ శంఖారావం భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నియోజకవర్గంలోని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తిలోని నెహ్రూ వీధిలో ఉన్న రామాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, ఆర్ఎస్ఎస్ సభ్యులు, ఉపాధ్యాయ ఉద్యోగుల సంఘం నాయకులు హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ గోడపత్రికలను, కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, ఆర్ఎస్ఎస్ నాయకులు మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన హైందవ శంఖారావ సభను జయప్రదం చేయాలని, ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఇందుకోసం కృషి చేయాలని అందరూ ముక్తకంఠంతో నినదించారు. జనవరి 5న జరిగే సమావేశానికి శ్రీకాళహస్తి నియోజకవర్గ వ్యాప్తంగా వేలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ వారి శక్తి కొలది పని విభజన చేసుకుని ప్రతి హిందూ సోదరుని చైతన్యపరచి హైందవ శంఖారావ సభ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. దేశంలో అన్ని మతాలను సమానంగా చూడాలని, రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాలరాస్తూ గత భారత ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందూ సమాజాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అన్నారు. ప్రార్థనా స్థలాలు, ఆస్తుల విషయంలో ఇతర మతాలకు ఇచ్చిన స్వేచ్ఛను అత్యధికంగా ఉండే హిందువుల దేవాలయాలపై ప్రభుత్వ నియంత్రణ ఉండడం తీవ్రమైన ఆక్షేపణీయమని అన్నారు. హిందూ దేవాలయాలపై ప్రభుత్వ అజమాయిషీ పూర్తిగా తొలగించే వరకు ఈ ఉద్యమం ఆగదని అన్నారు.
హైందవ శంఖారావం పూజించబోతుంది రాష్ట్ర ప్రజలందరూ కూడా. హైందవ శంఖారావం మనం అందరం కూడా ఆలోచించాలా, ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఆలోచించాలి. ఎక్కడ చూసిన ఆలయాల్లో అన్ని మతస్థులు మరి వాళ్ళందరినీ కూడా వెంటనే తొలగించాలి. అదే రకంగా దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి హోదా కల్పించాలి. ఎందుకంటే దేవాలయాల రాజకీయ నాయకులు చొరవ తీసుకుని దేవాలయాల యొక్క అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతా ఉంది. దేవాలయాల్లో ఉన్నటువంటి వచ్చేటటువంటి ఆదాయాన్ని రాజకీయ నాయకులు మరి పక్కకు మళ్ళించి వాళ్ళు వాడుకుంటున్న పరిస్థితిని, ఇవన్నీ కూడా వేరే మతస్థులకు సంబంధించి వాళ్ళెవ్వరు కూడా వాళ్ళకున్న మతానికి సంబంధించిన ఆస్తులు కావచ్చు, వారికి వస్తున్న ఆదాయాన్ని కావచ్చు, ఏ ఒక్క రూపాయి కూడా దేనికి ఖర్చు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం భారతదేశంలో, ఈ రాష్ట్రంలో. మరి ఇక్కడ మాత్రం ఎందుకు దీన్ని పూర్తిగా మనం విస్మరించాలా? వస్తున్నటువంటి ఆదాయం మొత్తం కూడా దేవాలయం యొక్క అభివృద్ధి కోసము, మరి అదే రకంగా వస్తున్నటువంటి భక్తుల యొక్క వారికి సౌకర్యాల కోసము, వాటికి తప్ప వేరే దానికి వినియోగించకూడదు అనేటువంటిది ఈ ముఖ్య సారాంశము. అదేవిధంగా హిందూ ఆలయాల మీద జరిగిన దాడులు మనం చూసాం. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎన్ని ఆలయాల మీద దాడులు జరిగాయి, మరి ఎన్ని దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం చేశారు. అదే రకంగా స్వామి యొక్క స్వామి అమ్మవార్లు ఊరేగట్టిన రథాలు తగలబెట్టారు. మరి అదే విధంగా దేవాలయ ధర్మాదాయ దేవాదాయకు సంబంధించిన ఆస్తులు అన్ని కూడా అన్యాయ పరిస్థితి మనం చూసాం.